మాజీ Indian air force police K Krishnamurthy Balajinagar Gowda hostel centre లో ఉన్నటువంటి తన ఇంటిని శ్రీహరి అనే వ్యక్తికి బాడుగకిచ్చాడు. ఈ నేపథ్యంలో శ్రీహరి గత సంవత్సరం ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇంటి రెంట్ ఇవ్వకపోగా ఖాళీ చేయట్లేదు. ఇదే విషయాన్ని సదరు యజమాని K Krishnamurthy Balajinagar police station ఆశ్రయించగా సిఐ ఇది తమ పరిధిలో లేని అంశంగా కొట్టిపారేశారు. వయసు రీత్యా వృద్ధులైన మాజీ Indian air force police K Krishnamurthy grievance లో ఇదే విషయాన్ని ఎస్పీకి అర్జీ ఇచ్చారు. పోలీస్ అధికారులు స్పందించి తనకు న్యాయం చేయవలసిందిగా మీడియా ముఖంగా కన్నీరు పర్యంతం.
శ్రీహరిని పిలువమ్మా.
లేదు సార్, ఆగస్టు
ఆగస్ట్ నుంచి.
ఫస్ట్ వాళ్ళు చేరిన ఆ నెల అడ్వాన్స్ నా దగ్గర అట్లే ఉంది.
కాదు సార్,
ఉమ్.
దాని తర్వాత ఫర్దర్గా ఒక ఒక రోజు ఒక ఒక నెల ఇస్తాడు, ఒక నెల మానేస్తాడు. ఒకసారి ఇంటికాడకు వచ్చి ఆ సమస్యలు ఈ సమస్యలు అని చెప్తాడు. అన్ని సమస్యలకు నేను ఒప్పుకుంటూనే ఉన్నాను.
నెలాఖరు కల్లా ఇచ్చేవాళ్ళం సార్.
నేను అన్నీ ఒప్పుకొని
ప్రతి నెల నెలాఖరు కల్లా వచ్చాము. పదో పదో నెల నుంచి మేము బ్రేక్ అయ్యాం సార్. మేము
ఎవరని చెప్పింది మీరు?
అయ్యా వాళ్ళు చెప్పేది అన్ని అబద్ధాలు సార్, ఏం లేదు వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఏం లేదు, అందరూ మామూలుగా తిరుగుతున్నారు, ఇబ్బంది ఏం లేదు వాళ్ళకి.
కావాలంటే ఈ ప్రిస్క్రిప్షన్ చూపిస్తాను సార్.
ఈవెన్ మెయింటెనెన్స్, ఇంటి మెయింటెనెన్స్లో కూడా ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఇల్లు ఈయనే కదమ్మా, ఆయన ఇబ్బంది పెడితే ఏమొస్తుంది మీకు?
అవును సార్, ఇబ్బంది ఏం కాదు సార్, మేము ఇయ్యాలనే కాదు సార్, ఇబ్బంది అయింది సార్ మాకు.
లేదు సార్, వాళ్ళకి ఇల్లు ఖాళీ చేయాలని లేదు.
ఇచ్చుకుంటా వస్తున్నాం సార్ మేము.
ఉమ్.
మెయిన్ థింగ్
సార్ చేయకుండా
అతను సూసైడ్ చేసుకొని చచ్చిపోతా అంటున్నాడు ఇప్పుడు ఈడ.
వాళ్ళ ఉద్దేశం ఏంది, ఇల్లు ఖాళీ చేయాలని లేదు.
ఎవరు సార్?
ఆయన ఇల్లు గల ఆయన
మాకు అంత వద్దు సార్, మా పరిస్థితి బాగాలేదు సార్, మా
ఆయన జరిగింది చెప్తున్నాడు. ఇప్పుడు మమ్మల్ని
నేను
పరిస్థితి బా
ఆశ్రయించాడు.
నేను నేను ఇప్పుడు నాకు నాకు జరగబోయే
మేము ఇవ్వాల్సింది
చెప్పండి, అదే చెప్పండి.
పరిస్థితి అదే, ఇప్పుడు అదే నా పరిస్థితి జరగబోయేది అదే. మీరు ఇట్లాగా చేశారంటే అదే జరగబోతుంది.
సార్, మేము ఇవ్వాల్సింది రెంట్ రెంట్ కోసం అనుకున్నాం సార్,
కాదమ్మా, మీరు ఖాళీ చేయాలను
దానికి మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది.
ఖాళీ చేయాలనే అనుకుంటున్నాం సార్.
మీరు ఎప్పుడు ఎప్పుడు లోపల ఖాళీ చేస్తారు?
సార్ ఈ నెలాఖరికల్లా చేసేస్తాం సార్. ఏంటంటే మాకు పొలంలో డబ్బులు రావాలి, ఆ డబ్బులు రావడమే కట్టేసి చేస్తాం.
ఉమ్. ఆయన డబ్బా తీసుకొని రెడీగా పెట్టుకొని చచ్చిపోతానని సూసైడ్ చేసుకుంటాను అంటున్నాడు.
అంత అవసరం లేదు సార్, అంత అవసరం లేదు
చెప్పండి సార్, మీ నోట్లో అన్నమాట.
నేను చెప్ నేను చెప్తున్నాను, నాకు ఏ గత్యంతరం లేదు.
సార్. మేము ఇయ్యము
నేను ఖచ్చితంగా నేను ఆత్మహత్య
ఇప్పుడు పెట్టి మైకులు పెట్టి
అంటే ఆ పని చేయాలి సార్.
చేసుకోవడానికి డిసైడ్ అయిపోయాను.
అది ఆ మాట చెప్పండి. ఆ వాయిస్
కాదు సార్,
నేను ఈ సమస్య వల్ల నేను కానీ మా ఇంట్లో మా భార్య కానీ ఇద్దరికి ఆరోగ్యాలు లేవు.
ఆ పదం అని అన్ని పెట్టాను నేను.
మేమిద్దరం ఆత్మహత్య చేసుకోవాలనే ఒక నిర్ణయానికి వచ్చేసాం. వీళ్ళు కానీ ఇదే పరిస్థితి ఉంటే మేము మా నిర్ణయం మీద మారుతుంది. అది క్లియర్గా చెప్తున్నాను నేను, మా ఉద్దేశం అది. వాళ్ళు ఏమైనా పర్వాలేదు, ఏమి వీళ్ళు ఏం చేస్తారులే నన్ను ధీమాతో ఉన్నారు వాళ్ళు, అంతే.
మేము ఆ ఉద్దేశం చేయలేదు సార్.
అదే ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళందరూ.
ఒకటి ముక్కాలు సంవత్సరం ఉంటున్నాం సార్ మేము, వెనక ముందుగా కట్టుకుంటా వస్తున్నాం సార్ మేము.
మమ్మల్ని మమ్మల్ని వీళ్ళు ఏమీ చేయలేరు, వీళ్ళకి సపోర్ట్ లేదు అన్న ఉద్దేశంతో ఉన్నారు.
అదేం లేదు సార్,
కాదమ్మా, ఎన్ని రోజుల్లో ఖాళీ చేస్తారు మీరు ఆయనకి?
నేను మిలిటరీలో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యాను.
ఈ నెలాఖరికల్లా చేసేస్తాం సార్ మేము. ఇల్లు ఇప్పటికిప్పటికంటే ఎక్కడ దొరకదు చెప్పండి సార్. మనీ అదేం లేదు సార్, హరాస్మెంట్ ఏముంటుంది సార్
హరాస్మెంట్ చేస్తున్నారంట కదా.
అసలు ఇంటికాడికి వస్తే సరిగా జవాబు చెప్పరు.
మాకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం
ఆయన ఎస్పీ గారు కూడా కంప్లైంట్ ఇచ్చున్నారు.
కాదు సార్, మేము రెంట్ కడుతున్నా కానీ కరెంటు బిల్లు కట్టలేదని ఒక నెల అంటారు. ఏ.
కరెంటు బిల్లు సమస్య ఓనర్ నేను గత ఏడు ఏడు నెలలుగా ఈ శ్రీహరి అనే అతను నా ఇంట్లో బాడుకు చేరి సరిగ్గా బాడుగ ఇవ్వకుండా, ఇల్లు ఖాళీ చేయమంటే ఇల్లు చేయకుండా దౌర్జన్యం చేస్తున్నాడు. నేను ఇక్కడ ఇంటికాడికి వస్తే మాట్లాడేదానికి కూడా అతనికి చాలా దౌర్జన్యం చేస్తున్నాడు. కాబట్టి మీరందరూ ఈ ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నాకు న్యాయం చేకూర్చాలని వేడుకుంటున్నాను. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. రిటర్న్లో ఏం సార్ తీసుకోలేదు. మేము మా పరిధిలో లేదు ఈ విషయం అని చెప్పి చెప్పడం జరిగింది సిఐ గారు.
ఎస్పీ గారికి గ్రీవెన్స్కి ఇచ్చారా?
తర్వాత ఎస్పీ గారి దగ్గర స్పందనలో నేను అర్జీ ఇచ్చాను.
ఉమ్.
అక్కడికి ఎస్పీ గారు మన డిఎస్పీ రామారావు గారిని నాతో కౌన్సిలింగ్ చేయించాడు. చేయించి రామారావు గారు కూడా సిఎస్సి
మీరు అతనికి ఎన్ని నెలల క్రితం అద్దెకి ఇచ్చారు?
వన్ మంత్ వన్ ఇయర్ అవుతుంది.
ఏం పేరు అతని పేరు?
అతని పేరు శ్రీహరి.
ఆ, మీ ఇంట్లో నుంచి ఖాళీ చేయటం లేదు ఇప్పుడు అతను.
ఇల్లు ఖాళీ చేయట్లేదు,
అడిగితే ఏం చెప్తారు?
ఏం చెప్తున్నాడు అతను?
నాకు ఇల్లు దొరకట్లేదు, ఇల్లు దొరికితే నేను ఖాళీ చేస్తాను అంటాడు. సరే నువ్వు బాడుగలు ఇవ్వాలంటే బాడుగ ఇబ్బంది.
ఎన్ని నెలల నుంచి బాడిగ ఇవ్వటం లేదు?
ఆగస్టు నుంచి బాడుగ ఇవ్వలేదు, పోయిన సంవత్సరం ఆగస్టు నుంచి.
ఏ ఏం పని చేస్తాడు?
అతను కూరగాయల వ్యాపారం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అతని దగ్గర ఒక మినీ ట్రక్ ఉండింది. అప్పుడు సీజనల్ ఫుడ్స్ అవి తీసుకొచ్చి షాపులకు వేసేవాడు. ఇప్పుడు ఆ ట్రక్కు బ్రేక్ డౌన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అది మళ్ళీ రిపేర్ అయింది. ఇప్పుడు రిపేర్ అయ్యి ఇంటికాడ తీసుకొచ్చి పెట్టున్నాడు. ఇప్పుడు అతనికి కూరగాయలు అంటూ ఏమి వ్యాపారం అంటూ ఏమి లేదు ప్రస్తుతానికి. ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు. ఒక అతను ఎంఎస్ చదువుతున్నాడు, ఒక అతను ఇక్కడే ఉన్నాడు.
మీకేం కావాలి ఇప్పుడు
ఇప్పుడు మీకు న్యాయం ఏం
ఇప్పుడు
మా తరపున?
కావాలి?
నాకు న్యాయం ఏంటంటే ఇల్లు ఖాళీ.